Hello, welcome to our channel. రాష్ట్రం మొత్తం, మరీ ముఖ్యంగా జర్నలిస్ట్ ప్రపంచం నివ్వరపోయింది. ఈరోజు కొమ్మినేని గారిని అరెస్ట్ చేయడము ఎంత అప్రజాస్వామికమో మొత్తం జర్నలిస్ట్ ప్రపంచమంతా కూడా ఇలా కూడా చేస్తారా, ఇలా చేయొచ్చా, ఇలాంటివి కూడా జరుగుతాయా అన్నంత విధంగా ఉలిక్కిపడింది. అసలు ఏమి జస్టిఫికేషన్ ఇస్తారో, వాళ్ళు ఎందుకు అరెస్ట్ చేస్తున్నారో, I mean పోలీసులు ఏం అనాల్సిన అవసరం కూడా లేదండి. పోలీసులకు అక్కడ నుంచి ఆర్డర్స్ వస్తున్నాయి అరెస్ట్ చేయమని. ప్యానల్లో ఎవరెవరో కూర్చుంటారు, వాళ్ళు వచ్చి మాట్లాడతారు. అది లైవ్, మీరు గుర్తుపెట్టుకోండి, అదేమీ రికార్డెడ్ కాదు, లైవ్. నేను సాక్షిలో డిబేట్లో కూర్చుంటాను కదా, లైవ్ ప్రసారమే ఉంటుంది. మనమేమి ప్లాన్ చేసుకొని ఒక అరగంట ముందు మనం మాట్లాడి తర్వాత ఎడిట్ చేసుకొని రిలీజ్ చేసేది కూడా కాదు, లైవ్లో ఉంటారు. నేను ఒక పక్క మాట్లాడుతుంటే ఈ పక్క నా ఫోను లేకపోతే టీవీ ఉంటే అక్కడ మనం మాట్లాడేది మనకు కనిపిస్తుంది. మేబీ వన్ మినిట్ ఎంతో డిఫరెన్స్ వస్తుంది, వన్ మినిట్ థర్టీ సెకండ్స్ తేడా వస్తుంది. నేను మాట్లాడిన థర్టీ సెకండ్స్కి అక్కడ లైవ్ వెళ్తుంది. అక్కడ వారికి కరెక్ట్ చేసేంత టైం కూడా ఉండదు, అంత సమయం కూడా ఉండదు. ఇంతకుముందు ఎల్ముండల మాట్లాడింది లైవ్ ప్రోగ్రాం కాదు పోసాని కృష్ణమురళితో. చేబ్రోలు కిరణ్ వాడెవరితోనో మాట్లాడింది లైవ్ కాదు, that's recorded. వాళ్ళు రికార్డ్ చేసుకొని ఇవి డిలీట్ చేయొచ్చు అనే ఆస్కారం ఉన్నా కూడా వాళ్ళు ప్రసారం చేశారు. ఇక్కడ కొమ్మినేని గారు ఆపడానికో లేకపోతే కొమ్మినేని గారు దాన్ని డిలీట్ చేయడానికో ఆస్కారం ఉండదు. తర్వాత కావాలంటే ఎడిట్ చేసి ఆ వీడియో లేకుండా చేయొచ్చు, అది చేశారు. సో కృష్ణంరాజు గారు మాట్లాడింది పూర్తిగా వ్యక్తిగతం. కృష్ణంరాజు గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధో లేకపోతే వారు పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేనో కౌన్సిలరో వార్డు మెంబరో కాదు. ఆయన ఒక సీనియర్ జర్నలిస్టు, తన అభిప్రాయాన్ని తను చెప్పారు. కొమ్మినేని శ్రీనివాసరావు గారిని ఏ విధంగా అరెస్ట్ చేస్తారండి? ఏ విధంగా అరెస్ట్ చేస్తారు? నేను ఒక వీడియో చూపిస్తాను చూడండి, పాత వీడియో. రేణుకా చౌదరి, ఆమెకు ఒళ్ళంతా నోటి దూలే. ఆ రేణుకా చౌదరి అనే వ్యక్తి ఎలా నోరు పారేసుకుందో ఒకసారి వినండి. జగన్మోహన్ రెడ్డి గారిపై ఒక్కసారి వినండి.
పుట్టిందే దౌర్భాగ్యం. పుట్టిన రెండో నిమిషంలో ఆ తల్లి విజయమ్మ వాడు గొంతుపై తిట్టే తిట్టే తేడా పోయింది సమాజం.
పుట్టిందే దరిద్రం వాడు. ఆ జగన్ని పుట్టగానే విజయమ్మ గొంతు నులిమి చంపేసింటే రెండో నిమిషంలోనే పీడ విరగడైపోయేది అని చెప్పేసి రేణుకా చౌదరి అనే మహిళ, ఒక తల్లి, పిల్లలకు తల్లి, ఆమె మాట్లాడింది. అక్కడ చోద్యం చూస్తూ ఉన్నాడు ఆర్తనాదాల మూర్తి. ఏ మహిళ అయినా అట్లా మాట్లాడగలరండి? పిల్లలకు జన్మనిచ్చిన ఏ తల్లి అయినా అలా మాట్లాడగలరా? వాళ్ళ పిల్లల్ని గొంతు నులిమి ఆ తల్లులు చంపగలరా? ఎంత కర్కశ మనస్తత్వమో ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. మరి ఆమెను అరెస్ట్ చేయాలి కదా, ఆర్తనాదాల మూర్తిని అరెస్ట్ చేయాలి కదా. ఎలా డిబేట్ను అలౌ చేశారు? ఇది ఎలా బయటకు వచ్చింది?
వాళ్ళు చేస్తే సంసారం అండి, వేరే వాళ్ళు చేస్తే ఇంకొక రకంగా అన్నట్లు. ఇప్పుడు ఏమీ లేక రాష్ట్రంలో దివాలా తీసింది తెలుగుదేశము. ఆ కూటమి చేసే పరిపాలన అందరూ గాండ్రించి ఉమ్ముతున్నారు, యాక్కి తూ అంటున్నారు. ఇప్పుడు కవర్ చేసుకోవడానికి ఏమీ లేక ఏదో పిచ్చోడి చేతిలో రాయి దొరికిందని ఇప్పుడు దీన్ని పట్టుకొని ఎంత నానా యాగి చేస్తున్నారంటే, అన్నవాడు క్షమాపణ చెప్పినాడు, సాక్షి యాజమాన్యం ఖండించింది, క్షమాపణ చెప్పింది, కొమ్మినేని గారు ఒక ప్రోగ్రాం చేసి మరీ క్షమాపణ చెప్పారు, అది జరగకుండా ఉండాల్సింది, తగు జాగ్రత్తలు తీసుకుంటామని చెప్పారు. ఇంకా అంతకంటే ఏం చేస్తారండి? అంతకంటే ఏం చేస్తారు? సరే, ఇంకోసారి ఆ కృష్ణంరాజు అనే అతన్ని తీసుకురావద్దు, ఓకే, అందులో అర్థం ఉంది. అతని మీద చట్టపరమైన చర్యలు తీసుకున్న అందులో అర్థం ఉంది. యాంకర్ అయిన కొమ్మినేని శ్రీనివాసరావు ఏం చేస్తారండి? ఏం చేయగలడు? ఇప్పుడు ఆ రేణుకా చౌదరి అనే ఆవిడ విజయమ్మ పుట్టిన వెంటనే రెండు నిమిషాల్లో గొంతు పిసికేసి చంపేసింటే జగన్ ఈ పీడ విరగడయ్యేదని మాట్లాడినప్పుడు ఆర్తనాదాల మూర్తి ఏమైనా తిట్టినాడా ఆమెను? ఏమన్నా తిట్టినాడా? వద్దులేండి అటువంటి మాట్లాడొద్దు అన్నాడు. అక్కడ కొమ్మినేని శ్రీనివాసరావు గారు కూడా వద్దులేండి అటువంటి మాటలు మాట్లాడొద్దు అని చెప్పి. కానీ రియాక్షన్స్ ఎలా వేరుగా ఉంటాయి చూడండి. ఏమీ లేక ఇంక ఏది చేసుకోలేక సాక్షి ఆఫీసుల మీద అక్కడ ఇక్కడ దాడి చేస్తున్నారంట. అన్ని వీడియోలు కూడా రికార్డింగ్ ఉంటాయి. నువ్వు నేర్పిన విద్యే నీరజాక్షి అని చెప్పేసి ఇంతకుముందు ఎప్పుడు కూడా ఎటువంటి జరగలేదు. భవిష్యత్తులో జరిగినా కానీ ఎవరు పెద్దగా ఆశ్చర్యపోరు, ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు చేస్తున్నారు కాబట్టి. జగన్మోహన్ రెడ్డి గారు కూడా ట్వీట్ చేశారు, ఖండించారు. ఖచ్చితంగా టూ పాయింట్ ఓలో ఎలా ఉంటుందన్నది మాత్రం నేను చెప్పి నేను ఎవరిని ఇబ్బంది పెట్టదలుచుకోలేదు. కానీ ఈరోజు విత్తనం విత్తితే రేపది పండు అవుతుంది, అది మాత్రం పక్కా, అది గ్యారంటీ. ఎన్నో రోజులు ఇట్లా చూస్తూ ఊరుకోరండి. రాష్ట్రంలో అనిశ్చితి నెలకొల్పాలని చెప్పేసి ఈ కూటమి తపన పడుతుంది. ఎందుకంటే చేసే పనులు ఏవి కూడా వాళ్ళను తలెత్తుకునేలాగా ఏవి కూడా వాళ్ళని నిలపట్లేదు. కాబట్టి వాళ్ళు ఎలాగైనా కానీ డైవర్షన్ పాలిటిక్స్ ఆడదామనుకున్నారు. నిన్న అనంతపురంలో ఒక చిన్నారిని అతి దారుణంగా మానభంగం చేసి చంపారు, దానిపైన రెస్పాన్స్ ఉండదు. ఒక పద్నాలుగేళ్ల చిన్నారిని సంవత్సరం కాలం పాటు పదహైదు ఇరవై మంది మానభంగం చేసి ఆ అమ్మాయి కడుపు చేశారు. ఒక తండ్రి కొడుకు కూడా రేప్ చేశారంట. దాని గురించి మాట్లాడరు. ప్రశ్నించడానికి పార్టీ పెట్టిన పవన్ కళ్యాణ్ మాట్లాడరు, వీళ్ళు మాట్లాడరు. ఒక ప్యానల్లో కూర్చున్న ఒక వ్యక్తి మాట్లాడితే దాన్ని ఇంకా మొత్తం వైఎస్ఆర్సీపీ వాళ్ళందరికీ ఆపాదిస్తూ, జగన్మోహన్ రెడ్డి గారికి ఆపాదిస్తూ, భారతి గారికి ఆపాదిస్తూ వీళ్ళు ఆడుతున్న డ్రామాలు ఒకసారి గమనించండి. ఆడండి రా, మీ ఇష్టం వచ్చిన డ్రామాలు ఆడండి, ప్రతి ఒక్కరికి టైం వస్తుంది. వచ్చినప్పుడు మాత్రం ఇంకా ఎవరు ఆపేది కూడా ఉండదు, అందులో ఎటువంటి డౌట్ లేదు. ఖచ్చితంగా జరగబోయేది.